Hello, good evening. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి సాటర్డే తీసిన వ్లాగ్ అనమాట. Welcome back to our channel Mamatha's dailyvlogs. Saturday రోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళేసి జిషిన్ అయితే తీసుకొని వచ్చేసాను. వెళ్తూనే ముందే తనకి స్నాక్స్ కోసం అయితే కొంచెం దోశ పిండి ఉంటే దానికోసం గుంట పునుగులు అయితే కలిపేసి అన్ని ఆనియన్స్, అన్నీ కొత్తిమీర, జీలకర్ర అవన్నీ అయితే కలిపి పెట్టేసి వెళ్ళిపోయాను. ఆ ఫ్లేవర్ అంతా పిండికి పడుతుంది కదా అని చెప్పి. తర్వాత వచ్చేసాక వేడివేడిగా వేయొచ్చు కదా అని చెప్పి ఇంకా రావడంతోనే స్టార్ట్ చేశాను. బట్ స్నాక్స్ ఏంటమ్మా అంటే గుంట పునుగులు అన్నాను. తనకి గుంట పునుగులు అంటే చాలా ఇష్టం కదా అని చెప్పి కలిపి పెట్టేసి వెళ్ళాను. బాబు కూడా అయితే అవి తింటాడు చట్నీ అవి ఉంటే. తనేమో రాగానే కానీ ఇష్టమే, కానీ తను ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఉన్నాయన్నమాట ఇంట్లో. నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి, గుంట పునుగులు కూడా ఇష్టమే కానీ నాకు ఇప్పుడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా కావాలి అంటే రెండు అయితే వేస్తూ ఉన్నాను. కొంచెం అవి కొంచెం ఇవి తింటానులే రెండు వేయమ్మా అంటే ఇంకా నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అవి ఓపెన్ చేసేసి ఇంకా ఆయిల్ అవన్నీ ముట్టించేసాను అనమాట. ఇంకా కొంచెం బ్యాటర్ ఉంటే అదైతే లోపలైతే పెట్టేస్తున్నాను, రేపటికి ఏమైనా యూజ్ అవుతుంది కదా, సండే కదా అని చెప్పేసి. ఇంకెక్కడైతే ఇంకా నేను వేస్తూ ఉన్నాను. ఎప్పుడన్నా ఒక 1 మంత్ ఆర్ 2 మంత్స్కి ఒకసారి ఇలా అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎప్పుడన్నా తీసుకొస్తూ ఉంటాం. ఎక్కువేమీ బయట ఫుడ్ అయితే ప్రిఫర్ చేయము మ్యాక్సిమం. ఎప్పుడప్పుడే ఫ్రెష్గానే వేసి పెడతాను. ఎక్కువ పిల్లలన్నీ డిఫరెంట్గా ఏమీ ట్రై చేయరు. ఎక్కువ పునుగులు ఏమన్నా ఉంటే దోశ అలాంటివే తింటూ ఉంటారు. పఫ్ కానీ సమోసా కానీ అలాంటివి. ఇంట్లో చేసినవి మాత్రం బయట తిన్న స్టైల్ రావట్లేదు, చేసి పెడితే అలా రాలేదు అలా ఉండలేదు అని అంటారు. అందుకని మ్యాక్సిమం దోశల పిండి అవి ఎక్కువ వేసి ఇట్లా పెడుతూ ఉంటాను. మ్యాగీ అలాంటివి కూడా తక్కువే, ఎప్పుడో రేర్ ఏ 3 మంత్స్కో అలాగా ఎప్పుడన్నా అడుగుతుంది. బాబు మాత్రం అసలు అలాంటివి ఏమీ తినడు, చట్నీ ఉంటే చాలు. తను బ్రేక్ఫాస్ట్ లైక్ అలాగే తింటాడు. చపాతీస్, ఎగ్ పొట్టు కానీ రోల్ చేసిస్తే అలాంటివి, ఇంకా అలాంటివి తింటూ ఉంటాడు. ఇంక ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద. ఇంకా పాప అయితే ఫ్రూట్ కానీ ఇంకేవైతే అవి తనైతే తినేస్తూ ఉంటుంది. ఇంకెక్కడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా రెడీ అయితే అయిపోయినాయి. గుంట పునుగులు కూడా అవన్నీ వేసేసి అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయ్యాక నేను కొంచెం టిష్యూ అయితే వేసేసి దాని మీద వేస్తాను. ఇంకా ఆయిల్ ఎక్కువ పీల్చిన అంత ఏమి ఎక్కువేమీ ఆయిల్ ఏమీ లాగేదు, బట్ ఉంటుంది కదా అని చెప్పేసి వేడి వేడిగా ఉన్నప్పుడే ఇంకా టిష్యూ మీద పోసేస్తాను. కొంచెం ఆయిల్ ఏమన్నా ఉంటే లైట్గా పీల్చేస్తుంది. ఇంకా దాంట్లో కొంచెం లైట్గా కొంచెం కారం అను సాల్ట్ అయితే చల్లేసి ఇచ్చేస్తాను. ఇంకా దాంట్లో సాస్ అయితే వేసుకొని ఇంకా తినేస్తుంది.
కానీ ఇవి సాంబార్లో కానీ అలా చాలా టేస్ట్ ఉంటుంది. నేను సాంబార్లో తింటాను, చాలా కరకరలాడుతా క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. ఇంక ఈవినింగ్ అయినా కానీ బాగా ఎండలు స్వెట్టింగ్ అయితే బాగా చెమటలు వచ్చేస్తున్నాయి కిచెన్లో. డోర్ ఓపెన్ చేసామంటే ఆ కిచెన్ డోరు గాలి వచ్చేసి స్టవ్ ఏమో సరిగా మండట్లేదు అనమాట, గాలికి ఊగుతూ ఉంటుంది. సరిగా మంట అయితే తగలక ఉడకట్లేదులే అని చెప్పేసి డోర్ వేసేసుకుంటే అసలు గాలి అయితే ఏమీ లేదనమాట. ఇంకా జిషి అయితే ఇంకా బెడ్రూమ్లో అయితే కూర్చుందనమాట. ఇంకా చెమటలు అయితే పట్టేసినాయి కదా, కొంచెం ఫ్రెష్గా ఉంటుందని కొంచెం ఏసీ వేసేసుకొని బెడ్రూమ్లో అయితే కూర్చుంది. ఇంకా నేనైతే ఇవైతే రెడీ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా సాస్ అయితే వేస్తున్నాను. సాస్ కూడా చిన్న చిన్న ప్యాకెట్సే తీసుకొస్తాము, ఎక్కువ ప్రతి దాంట్లో ఏమి తినరు. ఎప్పుడన్నా ఇట్లా 15 రూపీస్ సాస్ ప్యాకెట్స్ అయితే తీసుకొస్తాను అప్పటికప్పుడు. పెద్ద పెద్ద బాటిల్స్ ఉంటాయి కానీ గ్లాస్ బాటిల్స్ అంత వేస్ట్ అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ. ఓన్లీ ఎప్పుడైనా తీసుకొచ్చినప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ అలాగే తింటున్నారు, మిగతా పఫ్ల్లో కానీ వాటిలో అయితే సాస్ అస్సలు అయితే యూజ్ చేయరు అనమాట. సో అందుకని చిన్న ప్యాకెట్సే యూజ్ చేస్తాము. ఇంకా జిషికి అయితే ఇచ్చేసాను. ఇంకా బయట అయితే బాగా మట్టి అయితే బాగా వచ్చేస్తుంది, ఇసుక అయితే అనమాట. పక్కన రోడ్లు వేయడము, పక్క ఇంటి ముందు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది కదా, బాగా కింద నడుచుకుంటూ పైకి రావడంతో ఇసుక అయితే బాగా పడిపోతుంది డస్ట్గా. అంత ముందర మార్నింగ్ ఊడిస్తే సాయంత్రం వరకు కూడా నీట్గా ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఆ ఇసుక బాగా పడిపోతుంది ఇల్లంతా, చూసారు కదా. ఇంకా చెప్పులు తతుక్కొని అయితే వచ్చేస్తుంది గాలికి, ఇంకా ఎక్కడైనా కానీ బాగా డస్ట్ వస్తుంది. ఇంకా చండాలంగా ఉంది చూడటానికి, జారుతుంది నడుస్తున్నా కానీ అని చెప్పేసి ఇంకా బయట అయితే మొత్తం నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా 6:30 7 అలా అవుతుందన్నమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బాబు కూడా వచ్చేసి తనకి తర్వాత మళ్ళీ వేసాను అనమాట. గుంట పునుగులు కూడా వేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే బాత్ అయితే కంప్లీట్ చేసేసుకొని దీపం అయితే పెట్టేసుకుంటా ఉన్నాను అనమాట. ఇక్కడైతే దీపం అయితే పెడుతున్నాను. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, అంటే సండే మార్నింగ్ రోజు వ్లాగ్ అనమాట. 2 డేస్ వ్లాగ్ అయితే షూట్ చేసేసాను ర్యాండమ్గా. ఇంక ఇక్కడైతే సండే కదా అని చెప్పేసి కొంచెం బయట అయితే ఊడటం లేట్ చేసేసాను. కొంచెం ఎప్పుడు 5:30కి లెగుస్తాం కదా స్కూల్ టైమింగ్స్లో, ఈరోజైతే కొంచెం 7 o'clock అయింది. ఎందుకంటే బాబుకి 8:30కి అనమాట స్కూల్. సండే కూడా ఉంటుంది. తను 12 వరకు ఒక ఎగ్జామ్ అయితే రాసి వస్తారనమాట. జేఈ మెయిన్స్ అలా ఎగ్జామ్స్ ఉంటాయి కదా.
తనైతే ఎగ్జామ్ రాసి వస్తాడు, అందుకని సో లేట్ అయిపోయింది 7కి. ఇంకా 8:30 కల్లా తను రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ దోశ బ్యాటర్ అయితే ఉంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా చట్నీ అవన్నీ అయితే ఫ్రెష్గా చట్నీ అవన్నీ వేసేసాను. తనకైతే దోశ అయితే వేస్తామన్నాను. ఫస్ట్ దోశ అయితే ప్లెయిన్ దోశ వేసి తీసేస్తాను. ఫస్ట్ దోశ తినకూడదు కదా, మనం పెద్దవాళ్ళమే తినాలి కదా. ఫస్ట్ది అయితే తీసేస్తాను విడిగా ఎప్పుడైనా కానీ. ఇంక నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ ఉంది. పన్నీర్ అయితే తురిమేసి ఆనియన్స్లో ముందుగానే కారం అయితే చల్లితే అక్కడక్కడే ఉంటుంది కదా అని చెప్పి ఆనియన్స్, చిల్లీస్, కొత్తిమీర అవన్నీ కట్ చేసేసి వాటిలోనే కారం అయితే కలిపేసి పెట్టేశాను అనమాట. కలిపేసి పన్నీర్ అయితే తురిమి పక్కన పెట్టేసుకొని తనకైతే దోశ అయితే బాబుకైతే వేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలు అందరూ అయితే తినేసారనమాట దోశ. నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్ అవన్నీ తెప్పించాను అనమాట. శాండ్విచ్ లాగా అలా తెచ్చేసిద్దాంలే అని చెప్పేసి. అసలు పిల్లలు ఇలాంటి కొత్తవి అసలు ఏమీ తినరు అనమాట. జిషి ఒక్క రోజే బ్రెడ్ మీద ఆమ్లెట్ వేయించుకొని ఒక్కరోజు తింది. నేను అసలు వేసి పెడతానన్నా కానీ అసలు ఇంకా తినట్లేదు. ఇలాంటివి అయితే అసలు ట్రై కూడా చేయరు అనమాట. ఇంకా తీసుకొచ్చాం కదా, డేట్ అయితే వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి మేమైనా తినొచ్చులే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా కట్ చేసిన ఆనియన్స్ అవి ఉన్నాయి కదా, అవన్నీ అయితే వేసేసుకొని నేనైతే బ్రెడ్ అయితే పెట్టేసుకొని చీజ్ కూడా దాని మీద వేసేసుకొని అయితే బటర్ వేసుకొని అయితే చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. బాగా కాల్చుకుంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్ ఉందన్నమాట. ఒక్కటి తిన్నా కానీ పొట్ట అయితే హెవీగా అనిపించింది, చాలా టేస్టీగా ఉంది. ఇంకా పిల్లలు తినట్లేదులే, బ్రెడ్ అంతా కంప్లీట్ చేద్దామని నేనైతే వేసుకొని అయితే తింటున్నాను. నాకైతే భలే నచ్చేసింది అనమాట. వాళ్ళు తింటారని చెప్పి నేను అన్నీ తీసుకురావడం, వాళ్ళేమో కొత్తవేమో ట్రై చేయను, అందుకని ఎక్కువ మ్యాక్సిమం కొత్తగా ఏమై ట్రై చేయము ఇంట్లో. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. 9, 9:30 కల్లా మొత్తం అయితే తినేసాము. బాబు స్కూల్కి కూడా వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ వచ్చేసి సండే అయినా కానీ ఇంక వర్క్స్ ఆ రోజే ఎక్కువ ఉంటాయి అన్నమాట. నార్మల్ డేస్లో, వీక్ డేస్లోనే మార్నింగే కుకింగ్ అయిపోతుంది. సండే వస్తే ఇప్పటికీ ఇంకా 1, 2 అయినా కానీ కుకింగ్ కూడా అయితే అయిపోదన్నమాట. నార్మల్ వీక్ డే స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ 10 కల్లా బాక్సులు అవన్నీ రెడీ అయిపోతాయి, అన్నీ కంప్లీట్ అయిపోతాయి ఫాస్ట్గా. ఇంకా ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా పిల్లల షూస్ అవన్నీ అయితే క్లీన్ చేసేసి, ఎండ కూడా బాగా వచ్చిందనమాట. ఇంకా అవన్నీ అయితే బయట అయితే పెట్టేసి ఆరబెట్టేశాను. ఆరబెట్టేసి స్టార్చ్ కూడా గంజి పెడదామని బట్టలకి అవి కూడా అయితే పెట్టేసాము. పెట్టేసి బయట అయితే ఆరబెట్టేసాము బకెట్ 2 బకెట్లో పోసేసుకొని. ఇంకా బయట అయితే ఇంకా అంతా అయిపోయాక ఇల్లు కూడా అయితే క్లీనింగ్ అయితే చేసేసాను. బయట అయితే ఊడ్చేసుకొని మాప్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ముగ్గులు అయితే వేస్తూ ఉన్నాను ముగ్గు ఇక్కడ.
ఏదో సింపుల్గా అయితే ముందు అయితే ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ముగ్గు అవన్నీ వేసుకొని బయట వర్క్ అయితే కంప్లీట్ అయిపోయాక ఇంకా పైకి అయితే వెళ్ళామన్నమాట. బట్టలు స్టార్చ్ అయితే పెట్టేశాము. ఫుల్గా గాలి వస్తుంది అనమాట. బట్టలు పెడతా ఉన్నాను, అవి ఎగిరిపోతున్నాయి. ఫేస్ అంతా చేతులకంతా అవుతుంది అనమాట. ఇంకంతా గమ్ గమ్ముగా అయితే అవుతుంది. ఇంకా పెడుతూ ఉంటే గాలికైతే అవైతే అటు ఇటు కదులుతూ ఉన్నాయి. క్లిప్స్ పెడతా ఉంటే కింద పడిపోవడం అలా అయితే ఎలాగోకలా ఇంకా బట్టలు అయితే ఆరైతే వేసేసామన్నమాట. స్టార్చ్ పెట్టినప్పుడు సండే అలా పెట్టినప్పుడు బాగా ఎండ ఉంటుంది కదా, పైకి తీసుకొచ్చి అయితే అలా పైన అయితే హ్యాంగర్స్ పెట్టేసి క్లిప్స్ అవి పెట్టేసి ఆరేస్తామన్నమాట. ఇంకా నార్మల్ డైలీ వాషింగ్ మిషన్లో వేసిన కిందే ఆరేసుకుంటాను, ఊరికే అవి డ్రై అయిపోతాయి. ఇంక ఇలా ఇంకా అక్కడైతే జిషి అయితే వచ్చేసి ఇద్దరమైతే వచ్చేసి పెట్టేశాము. ఇంకా బకెట్లు అవన్నీ అయితే పైన ట్యాప్ ఉంది, అక్కడైతే క్లీనింగ్ అయితే చేసేసుకొని వెళ్ళిపోయాము. చాలా గాలి అయితే విపరీతంగా ఉందన్నమాట. ఇంకా వన్ బై వన్ అయితే ఇంకా సండే వచ్చినా కానీ ఇంకా సాయంత్రం వరకు కూడా పనులు అయితే ఉంటూనే ఉంటాయి. బయటకు వెళ్ళిపోయి చికెన్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా కుకింగ్ అయితే చేసేసాము. ఓన్లీ ప్లెయిన్ బిర్యానీ చేసేసి కర్రీ లాగైతే చేసేసాము అనమాట. దమ్ అయితే బాగుంటుంది కానీ బాబేమో గ్రేవీ లాగా ఉండట్లేదు, గ్రేవీ కర్రీ కొంచెం గ్రేవీ లాగా చేసేసి ప్లెయిన్ బిర్యానీ చేయమన్నాడు అనమాట. ఇంకా అలా అయితే కూరలాగా చేసేసి ప్లెయిన్ బిర్యానీ రైస్ అయితే చేసేసాము. ఇంకా కుకింగ్ అయితే అవంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 12:30 కల్లా అయితే కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గిన్నెలు అవన్నీ కూడా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ అన్నీ అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఇక్కడ అంతా స్మెల్ వచ్చేస్తుంది కదా, క్లీనింగ్ చేసి మేమైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లంచ్ అయితే చేసేయటమే అనమాట. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా స్క్రబ్బర్ పెట్టి విమ్ జెల్ వేసేసుకొని క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. వాల్స్కి అవంతా పడుతూ ఉంటాయి కదా డ్రాప్స్ లాగా, ఇంకా అవన్నీ అయితే స్క్రబ్బర్తో అయితే క్లీనింగ్ అయితే చేసేసి తుడిచేస్తే ఇంకా స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ వరకు కళ్ళిచ్చే పని ఉండదు అనమాట ఇంకా కిచెన్ని. ఇంకా అలా మేము మధ్యాహ్నం 1 కల్లా ఇంకంతా లంచ్ అవన్నీ అయితే రెడీ అయిపోయి పెరుగు చట్నీ అవన్నీ చేసేసి అయిపోయింది. ఇంకా 1:30 కల్లా తినేసి ఇంకా అయితే రెస్ట్ అయితే కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఈరోజు సండే అయితే మాది ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది.
నా ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే మీకు నచ్చితే నా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మళ్ళీ అయితే కలుస్తాను.